అంశము దేవుని బాధ. వాక్యము యెషయా ఒకటవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసితిని, వారు నా మీద తిరుగబడియున్నారు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యులులాగా దేవుడు కూడా బాధపడతాడా? బాధపడాల్సిన అవసరం దేవునికి ఏముంటది? ఈ సృష్టిని, సృష్టిలోని సమస్తమును చేసిన దేవుడు ఏ విషయంలో బాధపడతాడు? దేవుడు బాధపడేది మనుష్యుల విషయంలోనే. తన కోసం మనిషిని సృజించాలి అనుకున్నప్పుడు జగత్తు పునాది వేశాడు. మనిషికి అవసరమైనవన్నీ సృష్టించాకనే మనిషిని సృజించాడు. తాను చేసిన సృష్టిని, అందులోని సమస్తమును చూసి దేవుడు నన్ను ఇంతగా ప్రేమించాడా అని మనిషి అనుకోవాలని దేవుడు ఎంతో తపించాడు. దేవుడు ఎంతో ఇష్టపడి తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసుకున్న మనిషికి తాను సృష్టించిన సర్వసృష్టి మీద సర్వాధికారాలు ఇచ్చాడు. దేవుడు మనిషిని ఎంతగా ప్రేమించాడో ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి? దేవుడు మనిషిని ఎంత ప్రేమించాడో ఈ సృష్టి మొత్తాన్ని పరిశీలనగా చూస్తే అర్థం అవుతుంది. అంతగా ప్రేమించాడు కాబట్టే దేవుడు బాధపడాల్సి వచ్చింది. దేవాది దేవుడు మనుషులను ఎంత ప్రేమిస్తున్నాడో ఆయన బాధలోనే తెలుస్తుంది. అయితే మనిషి దేవుని ప్రేమని, దేవుడు తనకు ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తున్నాడు. దేవునికి విరోధి అయిన సాతాను మనిషిని దేవునికి దూరం చేయడానికి మట్టిలో కలిసిపోయే ఈ శరీరాన్ని సుఖపెట్టే ఒక అందమైన ప్రపంచాన్ని చూపించడంతో సాతానుకి బానిసైపోయాడు మనిషి. ఏదెను తోటలో చూపునకు అందమైనది రమ్యమైన పండును చూపించి హవ్వను ఎలా ప్రలోభపెట్టి పాపము చేయించిందో అలాగే మనుష్యులందరికీ అందమైన ఈ లోకభోగాలు చూపించి దేవునికి దూరం చేస్తుంది. ఈ భూమి మీద తల్లిదండ్రులనబడేవారు వారి బిడ్డలను ప్రేమించి వారికి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని వారికోసం అహర్నిశలు కష్టపడుతుంటే బిడ్డలు వారి ప్రేమను గుర్తించక వారి మీద తిరగబడినప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందో. దేవుడు మనుష్యుల కోసం ఎంత క్షోభ పడుతున్నాడంటే ఆయన తన బాధని ఆకాశానికి భూమికి చెప్పుకునే పరిస్థితి మనిషి దేవునికి కల్పించాడు. ఈ సృష్టి యావత్తూ దేవుని బాధచూచి మనుష్యులను నాశనం చేయడానికి దేవుని ఆజ్ఞ కోసం ఆతృతగా ఎదురుచూస్తుంది. దేవుడు తాను ప్రేమించిన మనిషి కోసం ఆరు రోజులు కష్టపడి సృష్టించిన ఈ సర్వసృష్టిని ఒకే ఒక్క క్షణంలో నాశనం చేయగల శక్తిమంతుడు. మనుష్యుల పాపాన్ని సహించలేని దేవుడు జలప్రళయము ద్వారా ఆనాటి ప్రపంచాన్ని నాశనం చేశాడు.
నిర్గమకాండము ముప్పై రెండు తొమ్మిది పదిలో దేవుడు మోషేతో, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేయుదును అని కోపపడినప్పటికీ ప్రేమామయుడైన దేవుడు వారిని నాశనం చేయలేదు. అలాగే మనం కూడా దేవుని మీద తిరగబడినప్పటికీ మనల్ని నాశనం చేయకుండా మనకు ఇంకా సమయం ఇస్తున్నాడు. మనం మారాలని, మనల్ని సృష్టించిన దేవుని ప్రేమని గుర్తించాలని ఆయన మనకు ఇచ్చే సమయాన్ని మనం దుర్వినియోగం చేస్తే మన నాశనానికి మనమే కారణమవుతాము. కాబట్టి దేవుని ఆగ్రహానికి గురికాకముందే ఆయన ప్రేమను గుర్తించి మనం మారడానికి ఇస్తున్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆయనకు ఇష్టంగా జీవించి ఆయన బాధని తొలగిద్దాము. దేవుని ప్రేమను, ఆయన బాధను నీవు అర్థం చేసుకున్నట్లయితే దేవునికి ఇష్టమైన జీవితం జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు ఎంతో ఇష్టంగా నీ స్వరూపమందు నీ పోలిక చొప్పున చేసుకున్న మేము నీ ప్రేమను గుర్తెరుగక నిన్ను బాధపెడుతున్నందుకు మమ్ములను క్షమించి నీకు ఇష్టంగా జీవించే మనసు మాకు దయచేయుమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.